ఓం అస్మద్గురుభ్యో నమః. లక్ష్మీనాథసమారంభం నాథయామునమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరం. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. ప్రియ భగవద్బంధువుల నమస్కారం. ఈరోజు మనం స్తోత్రత్వంలోని పదవ శ్లోకం నావేక్షసే యది తతో భువనాన్యమోని నాలం ప్రభో భవితుమేన కుత కుతః ప్రవృత్తి ఏవం నిసర్గసుహృది త్వయి సరో సర్వజంతో స్వామిన్న చిత్రమిదమాశ్రితం వత్సలత్వం. ప్రభో ప్రభువా, నీవు నావేక్షసే యది చూడకపోయినా తతః అప్పుడు అమోని ఈ భువనాని భువనములు భవితమేవ పుట్టుకకే నాలం సమర్థములు కావు. ప్రవృత్తి ప్రవృత్తి కుతః ఎట్లు కలుగును. స్వామిని స్వామి సర్వజంతువు అన్ని జంతువులకును నిసర్గ స్వభావం చే సుహృది సుహృతుడైన త్వయి నీయందు ఇదం ఈ ఆశ్రితవత్సలత్వం ఆశ్రిత వాత్సల్యమును న చిత్రం చిత్రము కాదు. నీవు కటాక్షింపునచో భువనముల పుట్టుకే పుట్టవు. ప్రవృత్తి ఎట్లు కలుగును? అందరికీ కారణం వలన గాక స్వతసిద్ధమైన స్నేహితుడు నీ ఆశ్రిత వాత్సల్యముండుట విచిత్రము కాదని స్తోత్రపు ప్రసంగమున భగవంతుని ఆశ్రిత వాత్సల్య గుణమును అనుసర అనుసంధించున్నారు. తదుపరి పదకొండవ శ్లోకం భగవంతుని సర్వదైవాధిక్యము చెప్తున్నారు. పదకొండు స్వభావ అనవధికాతిశయేసి తత్వం తృత్వశత్రుత్వం నారాయణత్వయి నమృష్యతి వైదికః కః బ్రహ్మా శివసతః మకః సర్వస్ సరమస్వరాడితి హేతేపి యస్య మహిమార్ణవ విపృశంస్తే. స్వభావకనవధికాతిశయేసి తృత్వం నారాయణత్వయి నమృష్యతి వైదికః బ్రహ్మా శివశతసుఖ పరమస్వరాడితి ఏతేపి యస్య మహిమార్ణవ విపృశస్తే. నారాయణ నారాయణ త్వయి నీయందు స్వాభావిక స్వాభావికమైనటు అనవధికారశయ అవధిలేని ఆధిక్యము ఈసత్వం ఈసత్వం ఈశ్వరత్వమునకు వైదిక వైదికుడు నమృష్యతి సహించడు బ్రహ్మ బ్రహ్మయు శివ శివుడు శతమక ఇంద్రుడును పరహ పరమస్వర ముక్తుడును ఇచ్చే తేపి అని ఈ వీరును ఎస్ ఏ తే నీ యొక్క మహిమార్ణవ మహిమ సముద్రం పురుష బిందువులో నారాయణ నీ వేదాధ్యాయనం చేసిన ఎవడైనా నీ స్వభావ సిద్ధమైన సర్వాధిపత్యమును అంగీకరించకపోడు. పురుష సూక్తాన్ని వేదముల ఎందును పఠింపబడుచును. పురుష సూక్తం లక్ష్మీపతికి పురుషోత్తముని సమస్త జగత్కారణం మైన వాడిను సర్వదేవాధికుడని వివరించబడుచున్నది. బ్రహ్మశివేంద్రాదులకు నీ మహిమను సముద్రమైన నీటి బిందువుతో వంటి వాడు. స్వస్తి. జయ శ్రీరామ్.